Hi friends, welcome back to Likhitha's kitchen. ఈరోజు నేను మీకోసం మంచి sweet corn pulao prepare చేస్తున్నా. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడెక్కాక ఒక స్పూన్ గీ, అలాగే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక 4 లవంగాలు, 3 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, ఒక స్టార్ అనాస, ఓ ఇంచు దాల్చిన చెక్క, ఓ నల్ల యాలుక, ఒక టీ స్పూన్ సాజీరా, ఒక కప్పు ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ బాగా వేగి రంగు మారుతుంది అనేటప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ కడిగిన స్వీట్ కార్న్ని తీసుకొని బాగా వేగనివ్వాలి. అందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం అరగంట ముందు బాగా కడిగి నానబెట్టిన బియ్యాన్ని వేసుకోవాలి. అందులోనే ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే ఇంకో టీ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు చొప్పున వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు నీరు కొంచెం వేడెక్కనివ్వాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్, లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు విజిల్స్ వచ్చేసాక కాసేపు స్టవ్ కట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన వదిలేసి మూత తీసి సర్వ్ చేసుకుంటే రెడీ. గుమగుమలాడే sweet corn pulao ready అయిపోతుంది. ఈ పలావ్ లంచ్ బాక్స్కి, పార్టీస్కి, వీకెండ్ స్పెషల్గా పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఇది అందరికీ నచ్చేస్తుంది. ఎప్పుడైనా లేజీగా ఉండేటప్పుడు ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా నచ్చేస్తుంది. పెద్దగా స్పైసీగా ఉండదు, మైల్డ్గా ఉంటుంది, చాలా అరోమేటిక్గా కూడా ఉంటుంది. మంచి రైతా కాంబినేషన్తో అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Until then, happy cooking, happy eating. Bye friends.